ఎం కరుణానిధి తమిళనాడు రాజకీయాల్లోనూ సినిమా పరిశ్రమలోనూ ఒక సంచలనం. ఎంజీఆర్తో పోటీ పడ్డాడో లేకపోతే ఎంజీఆర్తో పోటీ పడి వెనకపడ్డాడో తెలియదు కానీ తమిళనాడులో మాత్రం ఒక ప్రభంజనమైతే సృష్టించగలిగినటువంటి వ్యక్తుల్లో కరుణానిధి గారు కూడా ఒకరు. ఆయన చేసినటువంటి మంచి పనులు ఉన్నాయి, చెడు పనులు ఉన్నాయి. అనేక విధాలుగా ఈ యొక్క కమ్యూనిస్ట్ సిద్ధాంతాలతో అలాగే పెరియార్ సిద్ధాంతాలతో తమిళనాడుని కొంతవరకు ప్రభావితం చేసినటువంటి వ్యక్తుల్లో ఈయన కూడా ఒకరు. కరుణానిధి మూడు పెళ్లిళ్ళు చేసుకున్నారు. ఆ విషయం కొంతమందికి తెలుసు, కొంతమందికి తెలియకపోవచ్చు. కానీ కరుణానిధి యొక్క వారసుడు కేవలం స్టాలిన్ మాత్రమే అనుకుంటారు. అంటే ప్రస్తుతం తమిళనాడు ముఖ్యమంత్రిగా పనిచేస్తున్నటువంటి ఈ స్టాలిన్ మాత్రమే అతని వారసుడు అనుకుంటారు. కానీ అతనికి మొత్తం నలుగురు కొడుకులు ఉన్నారు. మొత్తం ముగ్గురు భార్యల ద్వారా నలుగురు కొడుకులు ఉన్నారు. అయితే వారసత్వ రాజకీయాలతో నలిగిపోయినటువంటి వారు ఇందులో ముఖ్యంగా పెద్ద కొడుకు ముత్తు గారు అయితే ఉన్నారో ఆయన జీవితాన్ని నాశనం చేసినటువంటి వారు కూడా కరుణానిధి కావచ్చు, లేకపోతే స్టాలిన్ కూడా కావచ్చు. వారికి తెలిసి చేసినా తెలియక చేసినా లేకపోతే ఈ యొక్క ఈగోలతో కూడా ఆయన జీవితం నాశనం అయిపోయింది. అటు ఆయన కూడా తన జీవితాన్ని చక్కదిద్దలేకపోయారు. ఇటు ఎంకే స్టాలిన్ కూడా తన రాజకీయ వారసత్వం కోసం పోటీ పడ్డాడు. మరొక వైపు రెండో కొడుకు, నాలుగవ కొడుకు పెద్దగా రాజకీయాలపై ఆసక్తి చూపకపోయినా వాళ్ళు కూడా రాజకీయంగా ఎదగాలని లేదా ఏదో ఒక విధంగా తన తండ్రి వారసత్వాన్ని పుణికిపుచ్చుకొని ముందు వరుసలో ఉండాలి అనుకున్నారు. కానీ అది కుదరలేదు. అలా కరుణానిధి తన యొక్క వారసుల్ని ఎంచుకునే క్రమంలో కూడా కొన్ని తప్పిదాలు చేశారు. ముఖ్యంగా ప్రతి ఒక్కరూ కూడా, అంటే మన ఆనాటి పెద్దలందరూ కూడా, ఉదాహరణకి మన ఎన్టీ రామారావు గారు, ఆంధ్రప్రదేశ్లో ఎన్టీ రామారావు గారు కూడా కొన్ని తప్పిదాలు చేశారు కుటుంబం విషయంలో. అందుకే ఆయనకి తరువాత శాపమై వెంటాడింది. ఆ తప్పిదాలు ఏంటో మీకు తెలుసు. లక్ష్మీ పార్వతి లాంటి ఆవిడ్ని ఆయన తోడు ఉంచుకోవడం, లేకపోతే ఆయనతో పాటు ఉంచుకోవడం, అది తప్ప ఒప్ప, లేకపోతే అప్పుడున్నటువంటి పరిస్థితులకు అనుగుణంగా వాళ్ళు చేసిందా, అది మనకు అనవసరం. రెండోది, మనం దాని గురించి మాట్లాడేంత ఇది కూడా కాదు. కాకపోతే మీకు చెబుతున్నాను, తప్పులు జరిగాయి. తప్పులు జరగకుండా వీరి జీవితాలు అయితే ఇలా అర్ధాంతరంగా ముగేవు. అలాంటిదే కరుణానిధి గారు కూడా తన పెద్ద కొడుక్కి ముత్తుకైతే కొంతవరకు అన్యాయం చేశారు. చివరి దశలో మాత్రమే ఆయన మళ్ళీ తన కొడుకుని పిలిపించుకొని మాట్లాడడం జరిగింది. అలాగే వారసత్వం కోసం స్టాలిన్ కూడా చాలా వరకు అన్నను తొక్కేశాడు. ముఖ్యంగా ఎంకే స్టాలిన్, ముత్తు ఇద్దరూ కూడా ఒక తల్లికి పుట్టలేదు కాబట్టి వీళ్ళలో సర్వసాధారణంగానే రాజకీయ వారసత్వం కోసం పోటీ నెలకొందనమాట. ఇక ఈ వీడియోలోకి వెళ్ళి ముత్తు గారి గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
కరుణానిధి గారికి ముగ్గురు భార్యలని చెప్పుకున్నాం కదా. మొదటి భార్య పేరు పద్మావతి గారు. పద్మావతి గారికి మొదట జన్మించిన వారు ముత్తు, ముత్తువేల్. ఈయన జన్మించిన వెంటనే ఆమె క్షయవ్యాధితో మరణించారు. అప్పటికి పద్మావతి గారి వయసు ఇరవై సంవత్సరాలు. ఆ తర్వాత కరుణానిధి గారు దయాల్ అమ్మాల్ని రెండవ వివాహం చేసుకున్నారు. ఈమెకు జన్మించినటువంటి వారు ఎంకే అలగిరి, అలాగే స్టాలిన్, అలాగే తమిళరసు సెల్వి, కూతురు సెల్వి. ఇలా దయాల్ అమ్మాల గారికి ముగ్గురు కొడుకులు, ఒక కూతురు జన్మించారు. ఆ తర్వాత మూడో వివాహం చేసుకున్నారు రజిత అమ్మాల గారిని. ఈమెకు పుట్టినటువంటి వారే ఈ కనిమొళి. ఈమె రాజకీయాల్లో ఒక కుదుపు కుదిపేశారు కదా ఈ స్కామ్లో ఇరుక్కొని, అందులో ఈవిడే ప్రముఖ పాత్ర. ఆమె కరుణానిధి రెండో కూతురు కనిమొళి. అయితే ఇక్కడ మనం ముత్తు మొదటి కొడుకు ముత్తువేలు గురించి చెప్పుకోవాలనుకుంటున్నాం కాబట్టి ముత్తుగారు నిన్న శనివారం రోజు ఉదయం చికిత్స పొందుతూ మరణించారు. ఇది నిజంగా బాధాకరం. ఆయన వయసు డెబ్బై ఏడు సంవత్సరాలు. గత ఇరవై సంవత్సరాలుగా ఆయన అనారోగ్యంతో బాధపడుతున్నారు. చెన్నైలోని ఒక ప్రైవేట్ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ఆయన నిన్న శనివారం ఉదయం అయితే మరణించడం జరిగింది. నిజంగా ఈయన పడినటువంటి నరకం బహుశా అంటే పెద్ద పెద్దవారి కొడుకులు, ముఖ్యంగా పండిత పుత్ర పరమసుంట అనే ట్యాగ్కైతే ఈయన ఇరుక్కున్నారు. ఎంతోమంది పిల్లలు పుడుతూ ఉంటారు. ఇప్పుడు ఎన్టీఆర్ గారికి కూడా చాలామంది పిల్లలు పుట్టారు, మనకు వాళ్ళందరూ తెలియదు. అందరూ ఎన్టీ రామారావు గారి లాగా అవ్వాలని ఏం లేదు, కానీ మన ఊహలు అలా ఉంటాయి. దానివల్ల ఈ పండిత పుత్ర పరమసుంట అనే ఒక బిరుదుకి ఆయన అయితే బలైపోయారు. ఆ తర్వాత ఇంట్లో జరిగినటువంటి కుటుంబ కలహాలకు కూడా ఆయన బలైపోయారు. పంతొమ్మిది వందల నలభై ఎనిమిది జనవరి పద్నాలుగున మాజీ ముఖ్యమంత్రి ఎం కరుణానిధి మరియు ఆయన మొదటి భార్య పద్మావతి గారి దంపతుల పెద్ద కుమారుడిగా జన్మించినటువంటి ముత్తు గారు తన ముప్పైవ ఏట ముప్పై ఐదు సంవత్సరాలు వచ్చే వరకు కూడా తండ్రితో మంచిగానే ఉన్నారు. కరుణానిధి గారు కూడా తన పెద్ద కొడుకుని బాగానే చూసుకున్నారు. పంతొమ్మిది వందల డెబ్బైలో తన సినిమా రాజకీయ వారసుడిగా కరుణానిధి గారు అయితే తన పెద్ద కొడుకు ముత్తునైతే సినిమా పరిశ్రమకి పరిచయం చేశారు. మొదటి సినిమా పిళ్ళయో పిల్లై. ఈ సినిమాకి ఎంజీఆర్ గారే క్లాప్ కొట్టారు. నిజానికి ఎంజీఆర్ గారికి పోటీగా సినిమా పరిశ్రమలోకి దింపాడని అప్పట్లో చాలా వరకు అనుకున్నారు సినిమా పరిశ్రమల పెద్దలు. కాకపోతే ఎంజీఆర్ గారితోనే క్లాప్ కొట్టించడం ఇక్కడ ఒక విశేషం. పిళ్ళయో పిల్లై తర్వాత సమైకిరన్, అనయ విలకు, ఇంగేయం, మణిధర్గల్, అలాగే పుక్కర వంటి సినిమాలలో నటించాడు ఈయన. ఈ సినిమాల్లో కొన్ని పాటలు కూడా పాడారు. రెండు వేల ఎనిమిదిలో సంగీత దర్శకుడు దేవా ఆధ్వర్యంలో మట్టు తవని చిత్రానికి ఒక పాట కూడా పాడారు ముత్తుగారు. ఎందుకంటే ఈ విషయాలు చెప్తున్నాను, ఆయనకి మొదటి నుంచి పాడడం అంటే చాలా ఇష్టం. సంగీతంలో ఆయనకి మంచి పట్టు ఉంది. కాకపోతే కరుణానిధి గారికి జన్మించారు కాబట్టి ఆయన సినిమా వారసుడిగా లేదనుకుంటే రాజకీయ వారసుడిగా మారాలని చాలామంది కోరుకుంటారు. అందులోనే ఆయన కొట్టుకుపోయారు. అలాగే సినిమా పరిశ్రమకి పరిచయం చేసిన మొదట్లోనే రాజకీయ వారసుడిగా కూడా కరుణానిధి ఈయన్ని దింపాలని చూశారు. కానీ ఏమైందో తెలియదు, ఈలోగా తన మూడో కొడుకు ఎంకే స్టాలిన్, ఈ ఎంకే స్టాలిన్ రంగంలోకి దిగిన తర్వాత ముత్తు గారికి కరుణానిధి గారికి అయితే కొన్ని గొడవలు రావడం జరిగింది. వీరిద్దరి మధ్య విభేదాలు వచ్చాయి. అలా తండ్రి కొడుకుల మధ్య విభేదాలు రావడంతో ముత్తు గారు ఏం చేశారంటే తండ్రి మీద కోపంతో ఏఐఏడిఎంకే, అన్నా డిఎంకే ఉంది కదా ఎంజీఆర్ గారిది, ఆ పార్టీలో చేరిపోయారు ఆయన. ఆ తర్వాత ఆయన అనారోగ్యానికి గురయ్యాడు. ఈ యొక్క ఇరవై సంవత్సరాల కాలంలో తన తమ్ముడు స్టాలిన్తో అనేక విధాలుగా పోరాటం చేస్తూనే ఉన్నారు. ఎందుకంటే ఆస్తుల విషయంలో కావచ్చు, వారసత్వ విషయంలో కావచ్చు, స్టాలిన్ అన్ని విషయాల్లో కూడా తలదూర్చేసి ముఖ్యంగా కైవసం చేసుకున్నాడు కరుణానిధి వారసత్వాన్ని. అంతేకాకుండా స్టాలిన్ రాజకీయంగా కూడా రౌడీయిజం చేయడం మొదలుపెట్టాడు. ఎంతోమందిని తన యొక్క దౌర్జన్యాలతో పూర్తిగా అన్నీ కూడా తన చేతుల్లోకి తీసుకున్నాడు, భయపెట్టి. అలాగే కరుణానిధికి నేను మాత్రమే వారసుడును అన్న విధంగా, ముఖ్యంగా మిగతా వాళ్ళందరూ చదువుకొని విద్యాబుద్ధులతో ఉంటే స్టాలిన్ మాత్రం చదువు మీద దృష్టి పెట్టకుండా ఎక్కువగా రౌడీయిజం మీద. ఎందుకంటే ఆ మధ్య ఈయన ఒక ముస్లిం యాంకర్ను కూడా ఇంటికి తీసుకెళ్ళి ఆమెని కొన్ని రోజులు ఉంచుకొని అనుభవించిన తర్వాత వదిలేశాడు అంటారు. అది విమర్శ ఉంది, అది నిజమని చెప్పేవాళ్ళు కూడా ఉన్నారు. ఇందులో నిజమేంటి అబద్ధమేంటి అనేది దేవుడికి తెలుసు. కాకపోతే భయానికి చాలామంది అది ఒక విమర్శగానే చెబుతూ ఉంటారు. అలాంటి రౌడీయిజం చేసినటువంటి స్టాలిన్ చివరికి కరుణానిధి రాజకీయ వారసుడిగా తను మాత్రమే అర్హుడును అన్న విధంగా కరుణానిధి దగ్గర పూర్తిగా సరెండర్ అయిపోయి బయట మాత్రం అంటే తండ్రికి విధేయుడిగా నటిస్తూ బయట మాత్రం అనేక విధాలుగా రౌడీయిజం చేస్తూ రాజకీయ వారసుడు అనిపించుకున్నాడు. ఆ విధంగా ముత్తు ఎవరైతే ఉన్నారో అన్న ముత్తు, పైగా తన తల్లికి జన్మించలేదు, మొదటి భార్యకి జన్మించాడు. ఆ విధంగా కూడా పెద్దగా అన్న అనే ఫీలింగ్తో ఉండేవాడు కాదంట స్టాలిన్. అలా అన్నను తొక్కేసి తండ్రి కొడుకుల మధ్య విభేదాలు సృష్టించి ఆ విభేదాల మధ్య తను కరుణానిధికి దగ్గరవడం జరిగింది. మిగతా ఇద్దరు కొడుకులు కూడా ఆయనకి పెద్దగా అంటే రాజకీయ వారసత్వం మీద అలాగే సినిమా వారసత్వం మీద పెద్దగా ఇది లేదు. కాకపోతే ఆస్తుల విషయంలో వాళ్ళు కొంచెం తగవబడినట్లు అయితే తెలుస్తోంది. ఆస్తుల విషయంలో కూడా చాలా వరకు అన్యాయం జరిగిందని చెబుతుంటారు. రెండు వేల తొమ్మిది నుంచి పూర్తిగా అనారోగ్యంలో మునిగిపోయారు ముత్తు గారు. దాంతో తండ్రి కొడుకులిద్దరూ కూడా తమ విభేదాలను సరిచేసుకొని కలిశారు. కానీ అప్పటికే జరగాల్సినటువంటి నష్టం జరిగిపోయింది. అలా ఆయన అనారోగ్యంతోనే ఈ ఇరవై సంవత్సరాల కాలం కూడా గడిపారు. బయటి ప్రపంచానికి పెద్దగా తెలియదు. ఇలా రెండు దశాబ్దాలుగా అనారోగ్యంతో బాధపడుతున్నటువంటి ముత్తువేలు గారు డెబ్బై ఏడు సంవత్సరాల వయసులో చెన్నైలోని ఈస్ట్ కోస్ట్ రోడ్లోని తన నివాసంలోనే జూలై పంతొమ్మిది రెండు వేల ఇరవై ఐదున మరణించారు. ఆయనకి ఒకే ఒక సంతానం, కుమార్తె తేన్మోలి. ఆమె కూడా తండ్రితో పాటే ఉన్నారు. ముత్తుగారు నటించినటువంటి సినిమాలు మొత్తం ఏడు సినిమాలు. ఆ సినిమాలు పంతొమ్మిది వందల డెబ్బై రెండులో మొదలై డెబ్బై ఏడులోనే పూర్తయిపోయి ఆయన సినిమా రంగానికి పరిచయం, సినిమాల్లో పెద్దగా రాణించలేరు అని తెలిసిన తర్వాత రాజకీయాల్లో రాణించాలనుకుని కరుణానిధి గారు కూడా ప్రయత్నాలు చేశారు. కానీ రాజకీయాల్లో కూడా ఆయన కొన్ని విషయాల్లో దుందుడుగా అంటే దూకుడుగా వ్యవహరించలేకపోయారు. ఈలోగా మేము మనం చెప్పుకున్నాం కదా, రెండో మూడో కొడుకు స్టాలిన్ వచ్చేసి మొత్తం ఆక్రమించేశాడు. ఇప్పుడు స్టాలిన్ తన వారసుడిగా తన కొడుకు ఉదయనిధి స్టాలిన్ అయితే నిల్చోబెడుతున్నాడు. ఇలా ఈ సనాతన ధర్మాన్ని నాశనం చేసేస్తానన్నటువంటి వాడే ఈ ఉదయనిధి స్టాలిన్. వీళ్ళందరూ కూడా కమ్యూనిస్టు భావజాలంతోనూ పెరియార్ భావజాలంతోనూ పెరుగుతూ తమిళనాడుని అన్ని విధాలుగా సర్వనాశనం చేస్తున్నటువంటి వారిలో వీళ్ళు ప్రథములు అన్నమాట. ఏదేమైనా సరే ముత్తువేలు గారు మరణించడం బాధాకరమైనటువంటి విషయం. ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని మనము మన COUNTRYTHOUGHTS ఛానల్ తరపున కోరుకుందాం.